Hi friends, welcome back to my channel. చాలా రోజులైంది కదండి వీడియో చేసి, ఖాళీ లేక చేయలేదండి. అది ఎందుకు ఖాళీ లేదో కూడా మీకు కంపల్సరీ నేను వేరే వీడియోలో చెప్తానండి. jelly చూసారా ఎంత బాగా వచ్చిందో. మొన్నటి నుంచి మా చిన్న పాప అడుగుతుంది, అమ్మ jelly కావాలి jelly కావాలని. ఇంకా బయటది ఎందుకులే అని చెప్పి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. దాంట్లో పైన ఉన్నాయి చూసారా అండి, అవి చియా సీడ్స్ అండి. నేను ఏం చేస్తానంటే పిల్లలు ఏదైతే తినరో వాళ్ళకి నచ్చిన దాంట్లో కలిపి మిక్స్ చేసి పెట్టేస్తాను. మీరు కూడా ఇలాగే చేస్తారా? మీరు కూడా ఎలా చేస్తే నాకు కామెంట్ చేయాలి. దేంట్లోకి ఏది బాగుంటుందో కూడా చెప్పండి. ఖచ్చితంగా నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. జెల్లీలోంచి చూసారండి ఫోర్క్ ఎంత బాగా కనిపిస్తుందో, చాలా బాగా వచ్చిందండి. నేను రాస్బెర్రీ ఫ్లేవర్ చేశాను. ఏ కంపెనీ వాడానో అవి కూడా చూపిస్తానండి. ఈ ఈ చియా సీడ్స్ అయితే హెల్త్కి చాలా అంటే చాలా మంచిదండి. మనం దీంట్లో ఉన్న బెనిఫిట్స్ తెలుసుకుందామండి. టూ టేబుల్ స్పూన్స్ చియా సీడ్స్లో వన్ వన్ సెవెన్ calories ఉంటాయండి. ఫోర్ గ్రామ్స్ ఫ్యాట్ ఉంటుందండి. టూ మిల్లీగ్రామ్స్ ఐరన్ ఉంటుంది. ఫోర్ గ్రామ్స్ ఒమేగా త్రీ ఉంటుందండి. One fifty one milligrams calcium ఉంటుంది. నైంటీ ఎయిట్ గ్రామ్స్ పొటాషియం ఉంటుందండి. ఎయిటీ మిల్లీగ్రామ్స్ మెగ్నీషియం ఉంటుందండి. పిల్లలకి కానీ మనకు కానీ హెల్త్కి అయితే చాలా మంచిదండి. వాటర్ వచ్చి వన్ బై ఫోర్త్ కప్ తీసుకున్నానండి, సరిపోతుంది నేను తీసుకున్న క్వాంటిటీకి. వాటర్ బాయిల్ అవ్వాలండి. నేను ఈ jelly పౌడర్ తీసుకున్నానండి. ఇది రాస్బెర్రీ ఫ్లేవరు. నేను ఎప్పుడు వాడినా ఇదే వాడతాను, చాలా బాగుంటుందండి. నేను అమెజాన్లో ఆర్డర్ చేశాను. మీకు ఎవరికన్నా కావాలంటే మెసేజ్ పెట్టండి, లింక్ మీకు ఇస్తాను. లోపల ఇలా ఉంటుందండి. ఇది షుగరు ఫ్లేవరు రెండు కలిపి ఉంటాయి. మనం బాయిల్ అవుతున్న వాటర్లో వేసేసుకోవడమే. రాస్బెర్రీ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. ఇవి మొత్తం మెల్ట్ అయిపోవాలి. ఇది jelly పౌడర్ అంటే జెలటిన్ పౌడర్ అండి. ఇది ఇది కూడా మీకు చూపిస్తాను చూడండి, దగ్గరగా చూపిస్తాను. జెలటిన్ పౌడర్ ఇది కూడా దీంట్లో మిక్స్ చేసుకుందాం. ఒక బాయిల్ వస్తే సరిపోతుందండి ఇది. నేనైతే బౌల్లో వేసాను. మీకు ఇంకేమైనా చంటి పిల్లలు ఎవరైనా ఉంటే కనుక మౌల్స్ ఉంటాయి కదండి, షేప్స్ ఉంటాయి, ఆ షేప్స్ మౌల్స్లో వేసుకుని మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నేను ఏదన్నా ఇంతేనండి, వాళ్ళకి నచ్చిన దాంట్లో వాళ్ళు తినలేనిది మిక్స్ చేసేస్తాను. నానబెట్టుకున్నాం కదండి చియా సీడ్స్, ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ వేసేసాను. డైలీ ఏదో రకంగా ఏదన్నా వాళ్ళకి నచ్చలేనిది వాళ్ళకి నచ్చిన దాంట్లో కలిపి మిక్స్ చేసి పెట్టేస్తానండి. చూడండి ఎంత బాగా వచ్చిందో.
చాలా బాగా వచ్చిందండి jelly అయితే. ఆ ఫ్లేవరు రాస్బెర్రీ ఫ్లేవర్ అని చెప్పాను కదండి, దానికి ఇష్టపడే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేశారు. చూడండి క్యూబ్ లాగా భలే వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేయండి. అలా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.